ముప్పై ఒకటవ శ్లోకము. ఏ మే మతమిదం నిత్యం అనుతిష్టంతి మానవాః శ్రద్ధావంతో నసూయంతః ముచ్యంతే తేపి కర్మభిః. ఇందులో ఏం చేస్తున్నారంటే, ఇప్పుడు నేను చెప్పిన ఈ ఈ మతము అంటే నా అభిప్రాయము, అంటే ముప్పయో శ్లోకంలో చెప్పారు కదా కర్మని ఎలా చెయ్యాలి అన్నది నిష్కామంగాను, ఎవరైతే అను అనుసరిస్తారో ఎలాగట శ్రద్ధతోటి అసూయ లేకుండాను, అప్పుడు వాళ్ళు చేసిన వాళ్ళు అలా ఆచరించే వాళ్ళు అన్ని కర్మబంధాల నుంచి కూడా విడిపడతారు. అన్ని కర్మబంధాల నుంచి విడిపడిపోయి పాపపుణ్యాల నుంచి ముక్తులవుతారనమాట అని ఇదన్నమాట. ఇంకా అసూయతో ఆచరించడం అంటే ఇంకా శ్రద్ధతో ఆచరించాలి, విపరీతమైన నమ్మకంతో ఆచరించాలి ఆయన మాటని. అలాగే ఎవరు ఈ సిద్ధాంతాన్ని ఆచరించినప్పటికీ కూడా కర్మబంధం నుంచి విమోచనం కలుగుతుంది అని చెప్తున్నారు. ముప్పై రెండవ శ్లోకము. ఏ త్వే తదభ్యసూయంతః నానుతిష్టంతి మే మతం సర్వజ్ఞాన విమూఢాంస్తాన్ విద్ధి నష్టాన చేతసః. అయితే ఈ Karma Yoga సిద్ధాంతాన్ని ఆచరించక నింద నిందారోపణలు చేస్తూ చెప్పినట్లు చేయకుండా ఉంటే అటు వాళ్ళు అటు వాళ్ళు జ్ఞాన మార్గంలోనూ వెళ్ళలేరు, ఇటు కర్మ మార్గము అర్థమై అవదు, అవివేకులై భ్రష్టులై ఉభయ మార్గ భ్రష్టులై పరమార్థము అనే పదార్థం నుంచి పదవ నుంచి జారిపోతారనమాట, పతితులైపోతారు అని చెప్తున్నారు. ముప్పై మూడవ శ్లోకము. సదృశం చేష్టతే స్వస్యాః ప్రకృతేర్జ్ఞానవానపి ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహః కిం కరిష్యతి. ఇప్పుడు ప్రతి జన్మకి మనకి ఒక సంచిత కర్మ వస్తుంది అని అనుకున్నాం కదా, అంటే పూర్వజన్మల్లో మనం చేసిన పాపపుణ్యాలన్నీ కూడా క్యారీ అవుతూ వస్తాయి. వీటి ఫలితాలేమో సంస్కార రూపంగా వెంటబడి ఉంటాయి, పుట్టి పుట్టడంతో అతన్ని ఆవహిస్తాయి అన్నమాట. ఈ పూర్వ సంస్కారాలు ఏవైతే మనల్ని అంటుకుని మన చేత ప్రవర్తింపజేస్తున్నాయో వీటిల్ని స్వభావం అని పిలుస్తాము. అలా ప్రతి మానవుడికి జన్మసిద్ధమైన స్వభావం ఒకటి ఉంటుంది. అయితే మనం ఎన్ని గ్రంథాలు జరిగినా చదివినా కానీ అది మార్చుకోవడం కష్టం. ఈ నిష్కామ Karma Yoga సాధన ద్వారానే మనం దానిని చేయగలుగుతాం అన్నమాట. అలాగే చూడండి, పెద్దవాళ్ళు వాళ్ళు ఎంత చెప్పినా కానీ కొన్ని విషయాలలో మార్చలేకపోతారు పిల్లల్ని. వీటన్నిటికీ కారణం ఆ ప్రకృతి జనితమైన స్వభావం అన్నమాట. అందుకని మానవులు తెలిసి తెలిసి కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇంకా ఈ ఇంద్రియాలని ఇలాంటి ప్రకృతి స్వభావంతో చ చరించే ఈ ఇంద్రియాలను నిగ్రహించడం ఎంత కష్టమో అని అడుగుతున్నారనమాట.
ముప్పై నాలుగో శ్లోకము. ఇంద్రియస్యేంద్రియస్యార్థే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయోర్న వశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపంథినో. ఈ ప్రకృతిని జన్ ఎలా జని జయించాలి, దానికి ఉపాయం ఇక్కడ చెప్తున్నారు. ముప్పై మూడో శ్లోకంలో అడిగారు కదా ఎలా జయించాలి, దానికి ఉపాయం ఇందులో చెప్తున్నారనమాట. ఏ శాస్త్రవిహితమైన కర్మ చేయాలనే ప్రతి మానవుడు కూడా అనుకుంటూ ఉంటాడు. కానీ ఈ ఇష్టాలు, అయిష్టాలు, రాగాలు, ద్వేషాలు ఇవన్నీ కూడా ఇంద్రియాలలోనూ ఇంద్రియార్థాలలోనూ కూడా నివసిస్తూ ఉంటాయన్నమాట. అందుకని పూర్వజన్మ సంస్కారం అనే కారణం వల్ల ఇవన్నీ వస్తూ ఉంటాయి. అయితే వీటిల్ని మానసిక ప్రయత్నంతో పాటు ఇంద్రియ ప్రయత్నం కూడా చే సహకరించాలి వీటిని అధిగమించాలి అంటే. అందుకని ఇవి అవి వాటిని బలం పుంజుకుని కార్యరూపం దాల్చడానికి ముందే వాటికి లొంగిపోకుండా వాటిని జయించడానికి ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఇదే వాటిని జయించడానికి ఉపయోగము. వాటితో సంగం చెందకూడదు. భగవంతుడి పట్ల, శాస్త్ర శాస్త్రాల పట్ల, శాస్త్రజ్ఞానం పట్ల ఎక్కువ పరమాత్మతత్వంతో మనం మనల్ని సంఘం పెట్టుకుని ఉంటే ఈ ఇంద్రియ విషయాలు, ఇంద్రియాల నుంచి సంఘాన్ని మనం దూరం అవుతాం. ఎందుకంటే మనసుకి ఏదో ఒక అటాచ్మెంట్ కావాలి. అప్పుడు మనం ఇంద్రియాలు, ఇంద్రియ విషయాల నుంచి దాన్ని భగవంతుడు, భగవత్తత్వం వైపు మళ్ళిస్తే వీటి మీద కంట్రోల్ తెచ్చుకోవడం ఈజీ అవుతుందన్నమాట. ముప్పై ఐదవ శ్లోకము. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. ఇంకా ఈ విద్యావంతుడైన వాడు రాగద్వేషాలను జయించడానికి ఇంకొక ఉప ఉపాయం కూడా చెప్తున్నారనమాట. శాస్త్రం మనకి ఏ ధర్మం విధి విధించింది ఆ ధర్మాచరణ చెయ్యాలి అంతే. తన ధర్మం ఏంటి, పరధర్మం ఏంటి అంటే చెయ్యాల్సిన ధర్మం ఏంటి, చెయ్యకూడని ధర్మం ఏంటి, శాస్త్ర విహితమైనదేంటి, అశాస్త్రమైనది అశాస్త్ర విహితమైనది ఏంటి, ఇది తెలుసుకోవాలన్నమాట. మనకి శాస్త్రం విధించే కర్తవ్యాలు ఉంటాయి. మనం ఒక అంటే మన స్మృతులు ఇవన్నీ కూడా ఒక కుమార్తె ఎలా ప్రవర్తించాలి, కుమారుడు ఎలా ప్రవర్తించాలి, భార్యగా ఎలా ప్రవర్తించాలి, తండ్రిగా ఎలా ప్రవర్తించాలి, ఇవన్నీ శాస్త్రాలు మనకి నిర్ణయించాయన్నమాట. వాళ్ళ ధర్మాలు విధులు అలాగా. అలా మనము మన ధర్మాన్ని పాటించాలి కానీ వేరే ధర్మం పట్ల ఆలోచన వెళ్ళకూడదు. ఆ ధర్మాచరణ చేయడానికి, అనుకరణ చేయడానికి, అనుసరించడానికి ప్రయత్నించకూడదు. మన ధర్మం మనల్ని పాటిస్తే అది మనల్ని మోక్ష మార్గానికి తీసుకెళ్తుంది. అదే మన ధర్మం నుంచి మనం వేరే ధర్మంకి మళ్ళడం కానీ ఇదంతా చేస్తే అది మనకి ఇక్కడ చెప్తున్నారనమాట. శ్రేయాన్ స్వధర్మో విగుణ, అందులో చిన్న చిన్న లోపాలు ఉండొచ్చు కానీ స్వధర్మాన్ని ఆచరించండి అని చెప్పింది. పరధర్మం అంటే ఎంతో భయంకరమైనదట, అది మన మోక్ష మార్గం నుంచి కిందకి లాగేస్తుంది, పాప పంకిలంలో పడేస్తుంది. అందుకని ఎప్పుడూ కూడా స్వధర్మ ఆచరణే చెయ్యండి అని ఇక్కడ చెప్తున్నారు ఈ శ్లోకంలో.
గీతా శ్లోకాలకు అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.